Jayashankar Bhupalpally జిల్లా ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం జరుపుతున్న మావోయిస్టుల ఎన్కౌంటర్లపై న్యాయ విచారణ జరిపించాలని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కలపల్లి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఏఐటీయూసీ కొమరయ్య భవన్లో సిపిఐ జిల్లా కార్యదర్శి కొరమి రాజ్ కుమార్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు కలవేణి శంకర్ తో కలిసి శ్రీనివాసరావు మాట్లాడుతూ కగార్ ఎన్కౌంటర్లపై అనేక అనుమానాలు ఉన్నాయని, మావోయిస్టుల ఎన్కౌంటర్లపై స్వయంగా సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించి విచారణ జరపాలని ఆయన డిమాండ్ చేశారు. మావోయిస్టులను కోర్టుకు సరెండర్ చేయకుండా టెర్రరిస్టుల మాదిరిగా చంపడం సరికాదన్నారు. అలాగే మావోయిస్టులు కూడా పునరాలోచన చేయాలని, తమ పంతా మార్చుకోవాలని కోరారు. తుపాకీ గొట్టం ద్వారా రాజ్యాధికారం సాధ్యం కాదని, ఇప్పటికే కొందరు బయటికి వచ్చారని, మిగిలిన వారు కూడా తమ పంతా మార్చుకుని కమ్యూనిస్టులతో కలిసి రావాలని కోరారు. దేశంలో బీజేపీ ప్రభుత్వం నరహంతక పాలన సాగిస్తున్నదని, కేవలం కార్పొరేట్ పెట్టుబడిదారీ శక్తుల కోసమే పనిచేస్తున్నదన్నారు. ఇటీవల ప్రభుత్వ రంగ సంస్థ ఎల్ఐసి చెందిన ముప్పై మూడు వేల కోట్లను ఆదాని గ్రూపులో పెట్టుబడి పెట్టడమే ఇందుకు నిదర్శనమన్నారు. ప్రజా సంక్షేమాన్ని విస్మరించి పాలన చేస్తున్న కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ చర్యలకు వ్యతిరేకంగా పోరాడేందుకు వామపక్ష ప్రజాతంత్ర శక్తులు బలపడాలన్నారు. అందుకు మావోయిస్టులు కలిసి రావాలని కోరారు. సమావేశంలో డీహెచ్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారుపాక అనిల్ కుమార్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు మణికంఠారెడ్డి, సిపిఐ జిల్లా నాయకులు మొటపలుకుల రమేష్, జిల్లా సహాయ కార్యదర్శి జి సుధాకర్ రెడ్డి, సిపిఐ పట్న కార్యదర్శి సోతుకు ప్రవీణ్ కుమార్, ఖ్యాతరాజ్ సతీష్, మాతంగి రామచందర్, కొరిమి సుగుణ, నూకల చంద్రమౌళి, నేరెళ్ల జోసెఫ్, వేముల శ్రీకాంత్, గోలి లావణ్య, పొన్నగంటి లావణ్య తదితరులు పాల్గొన్నారు.
బాబు ఆడ మన మన సత్యనారాయణ పడాలటు ఆయన.
అడగరు. లక్ష్మీనారాయణ కూర్చో, నువ్వు రాపోతే రా.
కగార్ ఆపరేషన్ పేరు మీద జరిగినటువంటి ఎన్కౌంటర్లు అన్నిటి మీద సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకొని న్యాయ విచారణ జరిపించాలనేది మా డిమాండ్. వీటి మీద చాలా అనుమానాలు ఉన్నాయి. నిజంగా ఎన్కౌంటర్లు అయితే ఇటు పోలీసు వాళ్ళు చనిపోతారు, ఇటు మావోయిస్టులు చనిపోతారు, అది ఎన్కౌంటర్. కానీ ఏకపక్షంగా ఎక్కడి నుండో తీసుకెళ్ళి కాల్ చేయడం అంటే అది చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యక్రమం. చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యక్రమంలో ఈరోజు ప్రభుత్వమే పాల్పడుతూ ఉంది. అందుకనే వీటి మీద న్యాయ సమగ్రమైనటువంటి న్యాయ విచారణ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతో పాటుగా కమ్యూనిస్టుల మీద మరి ముద్ర వేసి అర్బన్ నక్సలైట్లు అని చెప్పి ముద్ర వేసి దేశంలో కమ్యూనిస్టులు లేకుండా చేయాలని చెప్పి ఏదైతే కుట్రలు బీజేపీ పార్టీ చేస్తూ ఉన్నదో దాన్ని ఖచ్చితంగా మేము ఎండగడతాం. ప్రజాక్షేత్రం లోపల ఎండగడతాం. ప్రజాస్వామ్య పద్ధతుల్లో మేము పోరాటాలు కొనసాగిస్తాం. ఇంకా కొంతమంది నక్సలైట్ సోదరులు ఇంకా అడవిలో ఉన్నారు. మేము వారికి చెప్పేది ఏంటంటే, ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో తుపాకీ గొట్టం ద్వారా ఈ దేశం లోపల మరి విప్లవం తీసుకొస్తామంటే అది సాధ్యమైనటువంటి పని కాదు. ఈ రోజులు మారినాయి, వ్యవస్థ మారింది, టెక్నాలజీ పెరిగింది. మీ పందా మార్చుకోండి, తుపాకులు వదిలేయండి, ప్రజాస్వామ్య పద్ధతి పద్ధతి లోపల పోరాటం చేద్దాం. మీరు రండి, కలిసి రండి, వామపక్షాలతో కలిసి రండి. ఈరోజు మతోన్మాదులు, అదేవిధంగా పెట్టుబడిదారు వర్గాలకు కొమ్ము కాసేటువంటి అధిక అధికారంలో ఉన్నారు. వాళ్ళను గద్దె దించాలంటే ఒక బలమైనటువంటి కమ్యూనిస్టు ఉద్యమం ఈ దేశం లోపల అవసరం. చీలిపోయినటువంటి కమ్యూనిస్టులు అందరూ కూడా ఐక్యం కావాలి, మావోయిస్టులు కూడా బయటికి రావాలి. ప్రజాస్వామ్య పద్ధతుల్లో కమ్యూనిస్టులతో కలిసి పనిచేసి ఈ మతోన్మాదుల మెడలు వంచాలని చెప్పి మేము వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇంకా అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. బీజేపీ పార్టీ ఏదైతే చేస్తూ ఉన్నదో కేవలం పెట్టుబడిదారు వర్గాలకే వాళ్ళు సంపద అంతా కూడా దోషి పెడతా ఉన్నారు. మొన్ననే ఎల్ఐసికి సంబంధించినటువంటి డబ్బులు, ప్రజలకు సంబంధించినటువంటి డబ్బులు ప్రజలు ఎల్ఐసిలో పెట్టు పెట్టుబడులు పెట్టుకుంటే ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఎల్ఐసి డబ్బులను ఆదాని సంస్థ లోపల పెట్టుబడి పెట్టించింది ప్రభుత్వం. అంటే ప్రజాధనాన్ని అంతా కూడా వృధా చేస్తూ ఉన్నది, ప్రజాధనాన్ని అంతా కూడా దోచి కార్పొరేట్ వర్గాలకు పెడతా ఉన్నది. ఈ దేశంలో ఉద్యోగాలు లేవు, రైతులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు, గిట్టుబాటు ధర రావడం లేదు, అనేక ఇబ్బ సమస్యలు ఉన్నాయి. వీటన్నిటినీ ప్రశ్నిస్తే అర్బన్ నక్సలైట్లు అని చెప్పి ముద్ర వేస్తూ ఉన్నారు. ఈ రకమైనటువంటిది చెల్లదు. ఖచ్చితంగా రానున్నటువంటి కాలం లోపల చూస్తూ ఉన్నాం, ప్రపంచవ్యాప్తంగా కూడా కమ్యూనిస్ట్ పార్టీలకు ఆదరణ పెరిగింది. అటు శ్రీలంకలో చూసినాం, ఇటు నేపాల్లో కమ్యూనిస్ట్ పార్టీలైన ఐక్యమైనవి. అదేవిధంగా అమెరికాలో కూడా మెక్సికో నగరంలో, న్యూయార్క్ నగరంలో ఒక సోషలిస్టు మే మేయర్గా ఎన్నిక కావడం జరిగింది. అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా కమ్యూనిస్టులకు ఆదరణ పెరుగుతూ ఉన్నది. ఈ భారతదేశంలో కూడా కమ్యూనిస్టులు ఐక్యమైతే ఖచ్చితంగా ఈ పాలక వర్గాల మెడలు వంచి ప్రజ ప్రజలకు న్యాయం చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కమ్యూనిస్టులంతా ఐక్యంగా కావాలని సందర్భంగా కోరుతా ఉన్నాం.